ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ పర్యాటకానికి సరికొత్త కళ రాబోతోంది. నగర వాసులకి సముద్ర తీర అనుభూతిని అందించేందుకు ఆర్టిఫిషియల్ బీచ్ తో పాటుగా దుబాయ్, సింగపూర్ తరహాలో టనల్ అక్వేరియం, ఫ్లయింగ్ థియేటర్ లాంటి భారీ ప్రాజెక్టులు అందుబాటులోకి రాబోతున్నాయి. Telangana Rising Global Summit లో పర్యాటక రంగానికి భారీ ఊతం లభించింది. భారీ ప్రాజెక్టుల ఏర్పాటు కోసం పలు సంస్థలు ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి.
Telangana Rising Global Summit two thousand twenty five పర్యాటక రంగానికి బంగారు బాటలు వేసింది. ఈ రంగంలో ఏకంగా ఏడు వేల నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులకు సంబంధించిన కీలక ఒప్పందాలు కుదిరాయి. ఈ వ్యూహాత్మక భాగస్వామ్యాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై వేల కొత్త ఉద్యోగాలు, పదివేల ప్రత్యక్ష ఉద్యోగాలు, ముప్పై వేల పరోక్ష ఉద్యోగాలు లభిస్తాయని అంచనా. తెలంగాణను అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మార్చాలనే లక్ష్యానికి ఈ పెట్టుబడులు బలాన్ని చేకూర్చనున్నాయి. ఈ పెట్టుబడులు ఆతిథ్యం, వినోదం, సాంస్కృతిక మౌలిక వసతులు, సాహస పర్యాటకం లాంటి అనేక విభాగాల్లో కేంద్రీకృతమయ్యాయి. Food Link F and B Holdings Private Limited సంస్థ భారత్ ఫ్యూచర్ సిటీలో సమగ్ర అంతర్జాతీయ convention, trade and exhibition centre కోసం మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. అలాగే కేఈఈ గ్రూప్ గాంధీపేట సమీపంలో రెండు వందల కోట్ల రూపాయలతో glass house, green house convention కేంద్రాన్ని అభివృద్ధి చేయనుంది. టర్కీకి చెందిన పాలిస్ గ్రూప్ హోటల్స్ కలిసి హైదరాబాద్లో మూడు వందల కోట్ల రూపాయలతో ప్రపంచ స్థాయి ఆక్వా మెరైన్ పార్క్, ఆక్వా టన్నెల్ను నిర్మించనున్నాయి. స్పెయిన్కు చెందిన ఫుయిడ్రావ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మూడు వందల కోట్ల రూపాయలతో artificial beach, lagoon and resort ప్రాజెక్టును అభివృద్ధి చేయనుంది. భారత్ ఫ్యూచర్ సిటీలో Dream Valley Golf and Resorts వెయ్యి కోట్ల రూపాయలతో ప్రపంచ స్థాయి గోల్ఫ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుండగా, సారస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అదే ప్రాంతంలో వెయ్యి కోట్ల రూపాయలతో అంతర్జాతీయ సాంస్కృతిక కేంద్రాన్ని స్థాపించనుంది. మాల్దీవులకు చెందిన అట్మాస్ఫియర్ కోరో హోటల్స్ ఎనిమిది వందల కోట్ల రూపాయలతో హైదరాబాద్లో విలాసవంతమైన అంతర్జాతీయ వెల్నెస్ రీట్రీట్ను ఏర్పాటు చేయనుంది. పెట్టుబడులతో పాటు పర్యాటక రంగాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడానికి పలు వ్యూహాత్మక ఒప్పందాలు కూడా కుదిరాయి. టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ పర్యాటక రంగాన్ని వేగవంతం చేయడానికి, ప్రపంచ స్థాయిలో తెలంగాణ స్థానాన్ని బలోపేతం చేయడానికి వ్యూహాత్మక సలహా సహకారాన్ని అందించనుంది. ఆస్ట్రేలియాకు చెందిన సలాం నమస్తే దోసా హట్ సంస్థ కార్వాన్ పార్కులను అభివృద్ధి చేయడం ద్వారా సాహస, ఎకో పర్యాటకాన్ని ప్రోత్సహించనుంది. ఆసియాన్ రాయబారులతో, పర్యాటక మంత్రిత్వ శాఖలతో సాంస్కృతిక సహకారం ద్వారా తెలంగాణ బౌద్ధ సర్క్యూట్లను ఆసియాన్ దేశాలలో ప్రచారం చేయనున్నారు. పర్యాటక పెట్టుబడులను వేగవంతం చేయడానికి ప్రభుత్వం సింగిల్ విండో క్లియరెన్స్ విధానాన్ని అమలు చేయడానికి కృషి చేస్తోంది. ఈ ప్రాజెక్టులు పూర్తయితే హైదరాబాద్ దేశంలోని ప్రధాన టూరిజం హబ్గా మారుతుంది.